ఉన్న వాళ్ళని మాట్లాడిపించండి. మీ మీ వీడియోను ఆన్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాము. నాలుగు గంటల సమయం దగ్గర పడుతుంది కాబట్టి రైతు సోదరులందరినీ త్వరగా రైతు వేదికల్లోకి పిలిపించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాము. సమయం దగ్గరగా ఉంది. రైతు సోదరులందరినీ రైతు వేదికల్లోకి పిలిపించవలసిందిగా కోరుతున్నాం. ధన్వాడ
ఉండాలి. అలాగే మా మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు, వ్యవసాయ శాఖ మంత్రివర్యులు, వారిని మేము ఆదర్శంగా తీసుకున్నాము. ఎందుకంటే సార్ పొద్దున్న లేస్తే చేలో ఉంటున్నారు, అదేవిధంగా మేము కూడా వ్యవసాయం చేయాలి అనుకున్నాము. అలాంటి వారికి మాకు ప్రోత్సాహం ఇచ్చారు మీరు. చాలా ధన్యవాదాలు సార్ మీకు.
ఎంతమంది పిల్లలు సీత?
నాకు ఇద్దరు పాప, ఒక పాప టెన్త్ సార్.
బాగా చదివించు.
సార్
పిల్లలు చదివించుకుంటేనే బాగా భవిష్యత్తు ఉంటుంది.
రైట్ సార్, రైట్ సార్, చదివిస్తాం సార్.
మంచిది సీత, మంచిది సీతారాం గారు, సంతోషం.
Sir thank you sir, ధన్యవాదాలు sir.
Right.
Sir.
Nagar Kurnool B Ramulamma, Ramapuram. Ramapuram, Nagar Kurnool.
Sir, Ramapuram responding sir, రాములమ్మకి ఇస్తున్నాను సార్.
ఏమండి?
వస్తుంది. ఎక- నాకు ఎకరన్నర పొలం ఉంది, యాభై వేలు ఉంది.
కోయగూడెం, భద్రాద్రి కొత్తగూడెం. కోయగూడెం, భద్రాద్రి కొత్తగూడెం.
ఓకే.
ఎస్పీ గారికి నమస్కారం. Thank you sir.
Thakur Anil.
నమస్కారం సార్.
నమస్కారం శివ, బాగున్నావా? చెప్పు చెప్పు.
మాటగా అంటే లేక మీరు చెప్తున్నాను, చాలా సంతోషం.
ఆ.
మీ అందరి మంత్రి బృందానికి, మీరు కూర్చున్న పెద్దలకు అందరికి నమస్కారం సార్. సంతోషం నాకు, ఎందుకంటే మీకు అటు లేకున్నా మీరు ఇంటికి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది సార్. ఇక్కడ మా దామోదర్ సార్ ఉన్నారు, ఆయన కూడా నమస్కారం.
మా అందరి తరఫున పెద్ద దామోదర రాజనరసింహ గారు ఉన్నారు కదా, వారికి ఒక పెద్ద నమస్కారం పెట్టి పెడితే మాకు అందరికీ పెట్టినట్టే పెద్ద సార్కు.
ఉన్నారు సార్.
అందరికీ వచ్చే నెల ఇస్తా అంటే లేదు, ఈ నెలనే ఇవ్వాలని చెప్పి ఒత్తిడి చేసి మీ అందరికీ రుణమాఫీ చేయాలని, ఈ నెలనే ఇప్పియాలని మమ్మల్ని ఇక్కడ కూర్చొని పనిచేయాలని చెప్పి మీ దగ్గరికి వచ్చిండు మీ మంత్రి గారు.
మీరందరూ సార్ సార్ అందరి సహకారం ఉంటే.
మంచిగా పనిచేయ, మంచిగా. ఓకే, మంచిది, సంతోషం.
చెప్పండి అమ్మా.
ఏం పేరు తల్లి? ఏం పేరు? లచ్చమ్మనా? లచ్చమ్మ ఎంత భూమి ఉంది? ఎకరన్నరనా? ఎంత తెచ్చిన బ్యాంకుల అప్పు? యాభై ఆరు వేల. మరి మొత్తం యాభై ఆరు వేలు ఇవ్వాలి నీ ఖాతాలో నీ అప్పు మొత్తం జమ చేస్తున్నాం. సంతోషంగా ఉందా? మరి ఎల్లుండి ఢిల్లీ పోతున్నా, సోనియా గాంధీ గారికి ఏం చెప్పాలి లచ్చమ్మ నీ తరఫున? చెప్పాలనుకున్న లచ్చమ్మ ధన్యవాదాలు చెప్పిందని సోనియా గాంధీ గారికి.
ఓకే, హెల్త్ మినిస్టర్ గారికి నమస్కారం.
మంచి తల్లి,
Thank you sir.
మంచి సంతోషం.
Guruvara Lakshmi, R V Dhanwada.
అందరికీ వచ్చే నెల ఇస్తా అంటే లేదు, ఈ నెలనే ఇవ్వాలని చెప్పి ఒత్తిడి చేసి మీ అందరికీ రుణమాఫీ చేయాలని, ఈ నెలనే ఇప్పించాలని మమ్మల్ని ఇక్కడ కూర్చొని పనిచేయాలని చెప్పి మీ దగ్గరికి వచ్చారు మీ మంత్రి గారు.
అభినందనలు. తెలంగాణ చరిత్రలో ఇది చారిత్రక దినము. ఆనాడు సార్వత్రిక ఎన్నికలకు ముందు వరంగల్ రైతు సభలో రాహుల్ గాంధీ గారు ప్రకటించిన రెండు లక్షల రుణమాఫీ ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా తెలంగాణ రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలనే ఒక తపన, ఒక నిబద్ధత, ఎట్టి పరిస్థితుల్లో ఆగస్టు పదిహేను కన్నా ముందు రెండు లక్షల రుణమాఫీ చేయాలి. తెలంగాణ రైతులకు సంబంధించి సుమారు రెండు లక్షల వరకు ప్రభుత్వం పైన పడుతున్న భారాన్ని మొయ్యాలి, మాట నిలబెట్టుకోవాలి. ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల రైతు రుణాన్ని మాఫీ చేయాలి అని ఒక కమిట్మెంట్ తోటి, నిబద్ధతతోటి రుణమాఫీ కార్యక్రమాన్ని మొదలుపెట్టిన రేవంత్ రెడ్డి గారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. రెండు లక్షల రుణమాఫీ ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా తెలంగాణ రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలనే ఒక తపన, ఒక నిబద్ధత, ఎట్టి పరిస్థితుల్లో ఆగస్టు పదిహేను కన్నా ముందు రెండు లక్షల రుణమాఫీ చేయాలి. తెలంగాణ రైతులకు సంబంధించి వాగ్దానాలు చేసినాము, ఆ వాగ్దానాలకు కట్టుబడి ఉన్నాము. రైతు సంక్షేమము, వ్యవసాయం దండుగా కాదు పండుగ. గతంలో రెండు వేల తొమ్మిదిలో కూడా ఆనాడు కాంగ్రెస్ యూపీఏ సర్కారు ప్రభుత్వము మన్మోహన్ సింగ్ గారు, రాష్ట్రంలో రాజశేఖర్ రెడ్డి గారు ఆనాడు రుణమాఫీ చేయడం జరిగింది. రెండు వేల తొమ్మిది తర్వాత రెండు వేల ఇరవై నాలుగు అంటే సుమారు పదమూడు సంవత్సరాల తర్వాత మళ్ళీ తిరిగి కాంగ్రెస్ ప్రభుత్వమే రుణమాఫీ చేసింది, చేస్తున్నది, చేస్తుంది సంపూర్ణంగా. ప్రజల సంక్షేమమే కానీ, రైతుకు భద్రతనే కానీ, విశ్వాసమే కానీ, విశ్వసనీయతనే కానీ, రాష్ట్ర అభివృద్ధి కానీ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కట్టుబడి ఉన్నది. రాబోయే కాలంలో ప్రతి ఒక్క అంశం పైన ఒక మార్గాన్ని, ఓ దార్శనికత్వాన్ని వహిస్తూ ముందుకు పోతాము. ప్రాంతం అభివృద్ధి చెందాలి, లక్షల రుణమాఫీ చేయాలి. ఈ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రెండు లక్షల రుణమాఫీ చేయబోతున్నది. మన జిల్లాకు సంబంధించి సుమారు యాభై ఒక్క ఖాతాలు రైతులకు సంబంధించి పైచిలుకు కుటుంబాలు నలభై ఎనిమిది వేల కుటుంబాలు రుణమాఫీ జరిగింది. మన జిల్లాకు సంబంధించి రెండు వందల డెబ్బై తొమ్మిది పాయింట్ ఆరు రెండు కోట్లు. అందులో అత్యధికంగా ఖాతాలు ఉన్నాయి అందోలు ప్రాంతానికి సంబంధించిన రైతులే. ఇరవై వేల పైచిలుకు ఖాతాలు అందోలు ప్రాంతానికి తెలిసిన రైతుల ఖాతాలే. నూట ఏడు కోట్లు రై అందోలు ప్రాంతానికి సంబంధించిన రైతులకు రుణమాఫీ జరిగింది.
యావత్ తెలంగాణలో ఇతర నియోజకవర్గంలో ఇంత హైయెస్ట్ రుణమాఫీ జరిగింది మొదటి విడతలో అంటే ప్రప్రథమంగా ఉన్నది అందోలే నూట ఏడు, ఆ తర్వాత నూట మూడు, నూట నాలుగు కోట్లు. కానీ అందోలు రైతులకు సంబంధించి నూట ఏడు కోట్ల రూపాయల రుణమాఫీ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఏ వాగ్దానాలు చేసినామో ఆ వాగ్దానాలకు కట్టుబడి ఉన్నాము. రైతు సంక్షేమము, వ్యవసాయం దండుగా కాదు పండుగ. గతంలో రెండు వేల తొమ్మిదిలో కూడా ఆనాడు కాంగ్రెస్ యూపీఏ సర్కారు ప్రభుత్వము మన్మోహన్ సింగ్ గారు, రాష్ట్రంలో రాజశేఖర్ రెడ్డి గారు ఆనాడు రుణమాఫీ చేయడం జరిగింది. రెండు వేల తొమ్మిది తర్వాత రెండు వేల ఇరవై నాలుగు అంటే సుమారు పదమూడు సంవత్సరాల తర్వాత మళ్ళీ తిరిగి కాంగ్రెస్ ప్రభుత్వమే రుణమాఫీ చేసింది, చేస్తున్నది, చేస్తుంది సంపూర్ణంగా. ప్రజల సంక్షేమమే గాని, రైతుకు భద్రతనే గాని, విశ్వాసమే గాని, విశ్వసనీయతనే గాని, రాష్ట్ర అభివృద్ధి గాని కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కట్టుబడి ఉన్నది. రాబోయే కాలంలో ప్రతి ఒక్క అంశం పైన ఒక మార్గాన్ని, ఓ దార్శనికత్వాన్ని వహిస్తూ ముందుకు పోతాము. ప్రాంతం అభివృద్ధి చెందాలి, ప్రజలు సుభిక్షంగా ఉండాలి, రైతు సుభిక్షంగా ఉండాలి, పేదవారికి సంక్షేమాన్ని అందియాలి, తెలంగాణ సంపూర్ణంగా అభివృద్ధి చెందాలనే ఒక నిబద్ధత, పట్టుదల మా ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వానికి ఉంది. మరొకసారి తెలంగాణ రైతులకు, మా ప్రాంత రైతులందరూ కూడా అభినందిస్తున్నాను. మనస్ఫూర్తిగా వారికి శుభాభినందనలు, ధన్యవాదాలు.